న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నారా? చేసుకోండి, కానీ చాలా సేఫ్గా చేసుకోండి. అందులో మరీ ముఖ్యంగా అమ్మాయిలకు చెప్తున్నాను, ఈ తాగడము, అర్ధరాత్రి వరకు ఎగరడము, ఏదో 2024లో మనకి చాలా కష్టాలు వచ్చేసాయి, ఇప్పుడు ఆ కష్టాలన్నీ 31st night enjoy చేసేస్తే 2025 జనవరి పొద్దునకి మంచి రోజులు వస్తాయంటే ఏవి రావు. కేవలం క్యాలెండర్ మారుతుంది, డేట్ మాత్రమే మారుతుంది. మనం ఏదో చాలా సాధించేసినట్లు, జీవితంలో వెరగబొచ్చేసినట్లు పార్టీలు చేసుకొని ఎంజాయ్ చేస్తే చేసుకున్నారు, కానీ సేఫ్ జోన్లో చేసుకోండి, ఓకేనా? అంత తాగి ఎక్కువైపోయి గాంజా, డ్రగ్స్ అవన్నీ తీసేసుకున్న తర్వాత మిమ్మల్ని ఎవరో ఒకళ్ళు ఎత్తుకుపోయి ఏదో ఒకటి జరిగి తోకిసలాట్లు, తోపులాటలు, రేపులు ఇంకేదో జరిగినాయి అనుకో, పోలీసుల మీద దయచేసి నేరాల్ని మోపొద్దు. 31st night మీ శరీరాలకి మీరే సంరక్షణ. సేఫ్ జోన్లో కావాలంటే ఇళ్లల్లోనో కమ్యూనిటీల్లోనో పార్టీలు చేసుకోండి. పబ్బులకి, రోడ్ల మీద కేక్ కటింగ్స్, ఫారినర్స్ కూడా అలా చేసుకోవట్లేదు. వాళ్ళది న్యూ ఇయర్ అయినా సరే వాళ్ళు అంత తిరగబడి రోడ్ల మీద చేసుకోవట్లేదు. చేసుకున్నా అక్కడ సెక్యూరిటీ, అక్కడ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి నేను అబ్బాయిల గురించి నేనేం చెప్పట్లే, అబ్బాయిలు తక్కువ తాగండి. మీకు కూడా క్యాలెండరే మారుతుంది తప్ప మీ జీతం ఏం పెరగదు, మీ బాస్ మీకేం ప్రమోషన్ ఇవ్వడు, మీకు చదువుల్లో ఫస్ట్ క్లాస్లో స్టూడెంట్స్ ఉంటే ఏమీ రావు, ఏది రాదు. లిమిటెడ్గా ఉండండి. న్యూ ఇయర్ అంటే అంతగా సెలబ్రేట్ చేసుకోవాలంటే కొత్త ఆలోచనలతో, కొత్త రెజల్యూషన్స్తో రేపటి నుంచి ఏం సాధించాలని చేసుకోండి. చిన్న సరదాలు చేసుకోండి. ఓ తాగేసి, ఓ డ్రగ్స్ తీసుకొని, ఓ గాంజా తీసుకొని దయచేసి అతి చేసి మీ జీవితాల్ని కోల్పోయి పక్కనోళ్ళ జీవితాల్ని నాశనం చేసి మీ తల్లిదండ్రులకు కడుపు కోతలు మిగల్చొద్దు. మీ కెరియర్లని పాడు చేసుకోవద్దు. ఇదొక్కటే నేను చెప్తా. ఎంజాయ్ చేయండి, లిమిట్లో చేయండి, ఒళ్ళు మెదడు కంట్రోల్లో పెట్టుకొని చేసుకోండి. Thank you so much.